నేపాల్లో జరిగింది. మిమ్మల్ని అక్కడి నుంచి ఇక్కడ దాకా ఏపీ గవర్నమెంట్ తీసుకొచ్చింది.
మేము హ్యాపీగా ఫీల్. అసలు మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అలాంటిది మాకు లోకేష్ గారు స్పందించి మాకు ఎవ్రీ టూ అవర్స్ మాకు టైం అంటే కాల్ చేస్తూ ఎలా ఉన్నారు, మీ పొజిషన్ ఏంటి, మీ ఫుడ్ ఏంటి, అన్ని బాగున్నాయమ్మా, మీరు బయటికి రావద్దు, సెక్యూరిటీగా ఉండండి, మేము మిమ్మల్ని ఎలాగైనా తీసుకొస్తామని ఇవాళ మార్నింగ్ పోఖరా నుంచి కాఠ్మండు వరకు స్పెషల్ చార్టర్ ఫ్లైట్ లో మమ్మల్ని తీసుకొచ్చారు.
ఇక్కడ అనంతపురంలో చాలా పెద్ద పొలిటికల్ మీటింగ్ ఉంది మేడం. దాన్ని కూడా వద్దనుకుని మీకోసం కంటిన్యూస్ గా మానిటర్ చేశారు. అది చూసినప్పుడు అంటే మీకు ఎలాంటి కాన్ఫిడెన్స్?
మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు సార్. అలాంటిది మాకు స్పెషల్ ఫ్లైట్ లో అక్కడి నుంచి కాఠ్మండుకి తీసుకొచ్చి అక్కడి నుంచి మరి ఇక్కడికి వచ్చాం.
అంటే కంటిన్యూస్ గా లోకేష్ గారు రెండు రోజులు బట్టి నా పర్సనల్ గా రెండు రోజులు బట్టి మానిటరింగ్ చేస్తా మిమ్మల్ని అందరినీ అక్కడ వసతులు కానీ స్పెషల్ ఫ్లైట్ తీసుకున్నాడు.
అవును సార్, చాలా హ్యాపీ సార్.
ఎలా అనిపిస్తుంది?
అసలు మేము అంత అనుకోలేదు, అలాంటిది చక్కగా చేశారు. మేము ఇలా వచ్చి మాట్లాడుతున్నా అంటే కూడా కారణం అసలు అది ఊహించలేమండి.
అసలు రెస్పాండ్ అవ్వకపోతే ఎలా ఉండేది అంటారు?
అలాంటిది సార్ దగ్గరుండి అలా ఎవ్రీ టూ అవర్స్ మాకు కాల్ చేస్తూ మాకు కంటిన్యూ అలా కాల్స్ వస్తూనే ఉన్నాయి. మేము చాలా హ్యాపీ.
మీరు ఎలా కృతజ్ఞత చూపుతారు మేడం?
అసలు ఇంకా అడగవసరం లేదు, ఇగో ఇలా కనిపిస్తుంది కదా. Thank you sir. Lokesh అలా చేయబట్టే కదా మేము ఇలా మాట్లాడగలుగుతాం.
ఎలా అనిపిస్తుంది సార్ కాఠ్మండులో జరిగిన దాన్ని మీరు అక్కడి నుంచి ఇక్కడికి ఏపీ గవర్నమెంట్ రెస్పాండ్ ఎలా ఎలా ఉంది మీకు అక్కడ దాకా తీసుకు
రావడం చాలా అంటే అప్పుడు మేము ఎంత టెన్షన్ గా ఉన్నామో, ఏం చేయాలో పరిస్థితి. ఎందుకంటే మా హోటల్ కాల్చేశారు, మా బ్యాగులు కూడా కాలిపోయాయి, డబ్బులు పోయాయి, అన్ని పోయాయి. అలా టైంలో గవర్నమెంట్ మాత్రం చాలా రియాక్షన్ మాత్రం చాలా చక్కగా చేశారు. మాకు లోకేష్ గారు మా టీం వాళ్ళతో మాట్లాడారు. ఏ ఇబ్బంది పడినా మీకేం చెప్పండి అని అన్నారు. మేము ఇప్పుడు మా హోటల్ కాలిపోయినా కానీ వేరే హోటల్లో మేము కొంచెం సేఫ్ గానే ఉన్నామండి, పర్వాలేదు, మాకు ఇబ్బంది ఏం లేదు.
ఇంత కేర్ తీసుకుని గవర్నమెంట్ స్పెషల్ ఫ్లైట్ మిమ్మల్ని తీసుకురావటం, ఇంత జాగ్రత్తగా ఆంధ్ర రావడం ఎలా అనిపిస్తుంది?
కర్ఫ్యూ చేశాం, తీసుకురా స్పెషల్ ఫ్లైట్లు. అది నిజంగా హ్యాపీ అనిపించింది. అలాగే అక్కడ ఉండే ప్రజలందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు, దక్కిన వాళ్ళందరూ కూడా. మేమంటే కాస్త పర్వాలేదు అని ఆ ఇంత రెస్పాన్స్ అంటే మేము ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇంత తొందరగా అంత రియాక్షన్ కూడా వస్తుందని అనుకోలేదు.
ఎలా ఫీల్ అవుతుంది సార్ ఏపీ గవర్నమెంట్ ఎంత రెస్పాండ్ మీద, ఏపీ గవర్నమెంట్ కృతజ్ఞత ఎలా చెప్తారు?
అక్కడ నార్మల్సీ అవుతుందని కూడా అవ్వలేదు. మేమైతే మొదటైతే ఆ చెప్తారు ఇంకా టైం పడుతుంది, ఏమవుతుందిలే చూద్దాంలే అని అంటారేమో అని అనుకున్నాము. కానీ మాకు వెంటనే వచ్చి ఇంకా పిలిచి మీరు వచ్చేసారని స్పెషల్ మాకు అంటే ఇక్కడ ఇక్కడ ఫ్లైటే కాకుండా కాఠ్మండు నుండే కాకుండా మాకు పోఖరా నుండి కాఠ్మండుకి వేరే స్పెషల్ గా మా పది మందికి ఫ్లైట్ ఏర్పాటు చేశారు.
లోకేష్ గారు కానీ గవర్నమెంట్ కానీ
మేము పది మంది మా గురించి, మా ఫ్యామిలీ గురించి, ఎందుకంటే అందరూ డబ్బులు పోగొట్టుకున్నాం, అదే పాస్పోర్ట్ కూడా పోయింది, మొత్తంగా అన్ని కూడా బంద్ అయిపోయాయి, టోటల్ గా బంద్ అయిపోయాయి.
ఇంత టఫ్ సిచ్యువేషన్ లో కూడా మిమ్మల్ని జాగ్రత్తగా తీసుకొచ్చారు గవర్నమెంట్
ఆ వస్తువులు సిచ్యువేషన్ ఆ తీసుకొచ్చారు గవర్నమెంట్ మాత్రం బాగా రియాక్షన్, మంచి రియాక్షన్ ఉంది. ఇలాంటి మానవత్వ స్పెషల్ గా thanks.
Lokesh బాబు మాకు అలాగ ఫోన్లు చేస్తూనే ఉన్నారు. నాన్న మీరు ఎలాగున్నారు, ఏటున్నారు, సేఫ్ గా ఉండండి, నేను పంపిస్తాను మిమ్మల్ని, మీకు వచ్చిన ఇబ్బంది లేదమ్మా అని అలా చెప్తూనే ఉన్నారు.
కానీ నిజంగా
స్పెషల్ పేట వేశారు మాకు అన్ని, మళ్ళీ పేటలో కూడా మాకు తినడానికి ఆహారం ఇచ్చారు తినమని. చాలా లోకేష్ బాబు మట్టుకు చాలా హెల్ప్ చేశారు నాన్న. అతను లేకపోతే మేము రాలేము బాబు, అసలు లోకేష్ బాబు లేకపోతే మట్టుకు మేము ఇక్కడికి రాము.
ఇప్పుడు చాలా ఆనందంగా ఉంది
మాకు చాలా ఆనందంగా ఉంది. లోకేష్ బాబు మాత్రం మాకు చాలా హెల్ప్ చేసాడు. లేకపోతే మేము తల్లులకి పిల్లలకి అవ్వము ఇంకా. అంతలాగా జరిగింది నాన్న అక్కడ. లోకేష్ మరి మేము వదలం నాన్న, ఇంకా లోకేష్ వదిలే పని లేదు ఇంకా. ఆ బాబుకి ధన్యవాదాలు, చిన్నోడు నా కొడుకులాటోడు, అది ధన్యవాదాలు.
చాలా హ్యాపీ.
Government excellent sir.
మీకు
Chandrababu Naidu గారు, లోకేష్ గారు, రామ్మోహన్ నాయుడు గారు, ప్రతి మా అనిత గారు, ప్రతి ఒక్కరు కూడా చాలా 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 సపోర్ట్ ఇచ్చారండి మాకు. గవర్నమెంట్ రెస్పాన్స్ తీసుకోకపోతే మేము తొందరగా వస్తాం అనుకోలేదు సార్.
అంటే గత రెండు రోజులు బట్టి కూడా లోకేష్ గారు కంటిన్యూ మానిటరింగ్ చేస్తున్నారు, మీకు ఫోన్లు చేస్తున్నారు.
Continuation phone sir, every one. Lokesh గారు ప్రతి ఒక్కరు సార్, ప్రతి నిమిషం కూడా మీకు ఏటి కావాలన్నా కూడా మాకు చెప్తుండండి అని చెప్పేసి అని చాలా చాలా సపోర్ట్ చేస్తారు సార్.
మరి భోజనాలు కానీ వసతి ఏర్పాట్లు కానీ ఇక్కడ
చాలా ఎక్సలెంట్ సార్. నిజంగా మేము కల్లో అనుకోలేం. మనకు హుదూద్ తుఫాన్ వచ్చినప్పుడు ఎలా చేశారో అంతకన్నా బాగా మాకు తీసుకొచ్చారు సార్.
ఏపీ గవర్నమెంట్ రెస్పాన్స్ బాగుంది.
Super super sir.
రాష్ట్ర ప్రభుత్వం వారి సకాలంలో మమ్మల్ని ఇక్కడ చేర్చడంలో రాష్ట్ర ప్రభుత్వ నాయకత్వం కానీ, కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారి కృషి కానీ మేము ఎప్పటికీ మర్చిపోలేం.
అంటే గత రెండు రోజుల మట్టి కూడా ఏపీ గవర్నమెంట్ మానిటరింగ్ చేస్తారు. లోకేష్ గారు పర్సనల్ గా దీని మీదే
వాళ్ళు ఎప్పటికప్పుడు లోకేష్ గారు వీడియో కాల్ లో మా టూర్ ఆపరేటర్ తో మాట్లాడారండి. వాళ్ళు గూగుల్ షీట్ ఇచ్చారు. గూగుల్ షీట్ లో మేము మొత్తం డేటా ఇచ్చాం. దాని ప్రకారం వాళ్ళు మాకు మొత్తం డేటా గ్యాదర్ చేసి ఎంతమంది ఉన్నా చూసి వాళ్ళు మాకు ప్రయాణం ఏర్పాట్లు చేశారండి. సకాలంలో నూటికి నూరు శాతం చేశారండి. శ్రీ శ్రీ లోకేష్ గారు చేసిన ఎఫర్ట్స్ అసలు మేము ఊహించలేదు ఈ విధంగా చేస్తారని చెప్పేసి. వాళ్ళకి మేము ఎప్పుడు కృతజ్ఞతలై ఉంటామండి. అందరం క్షేమంగా వచ్చామండి. రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడైతే మా డేటా తీసుకుందో, లోకేష్ గారు ఎప్పుడు మా టూర్ ఆపరేటర్ గారితో మాట్లాడారో అప్పటి నుంచి మేము అంతా ధైర్యంగా ఉన్నాం. వసతి కానీ భోజనం కానీ చక్కటి ఏర్పాట్లు చేశారండి. అక్కడ మాకు హోటల్ అకామిడేషన్ లో మాకు వైఫై ఉంది. మా కనెక్టివిటీ ఎక్కడ ఇబ్బంది మేము పడలేదండి.
గవర్నమెంట్ రెస్పాన్స్ చాలా బాగుంది.
చాలా అద్భుతంగా ఉందండి. ఏ మాటకి ఆ మాట చెప్పాలి, అద్భుతంగా ఉంది.
వన్ డే లో రెస్పాండ్ అయ్యి మాకు వెంటనే రియాక్షన్ ఇచ్చి మమ్మల్ని అందరినీ జాగ్రత్తగా సేఫ్ లో తీసుకొచ్చారు. అది ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు ఆనందంతో వచ్చిన బాష్పాలు.
అంటే గత
అక్కడ ఉన్నప్పుడు తెలియదండి, మేము ఎప్పుడు వెళ్తామో తెలియదు అన్న పరిస్థితిలో ఉన్న వాళ్ళము. మాకు వన్ డే లో రియాక్షన్ చూపించారండి, తీసుకొచ్చారు.
లోకేష్ గారు
మొత్తం టీము, ఏదన్నా టీం వర్క్, లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, రామ్మోహన్ నాయుడు గారు, మొత్తం అందరూ ఉండండి. పక్క ఊర్లో వెళ్ళారు, ఆ ఊరు ఎమ్మెల్యేలు కూడా మరి. కానీ వన్ డే లో రియాక్షన్ అవుతుందని కూడా మేము అనుకోమండి. వెళ్ళిన వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో తెలుసు కాబట్టి వచ్చిన తర్వాత మాకు ఆనందం వేరేగా ఉంటదండి. వాళ్ళందరికీ జిందాబాద్ చెప్తాను అంతే నేను. చంద్రబాబు నాయుడు గారికి జిందాబాద్, నారా లోకేష్ గారికి జిందాబాద్, రామ్మోహన్ నాయుడు గారికి జిందాబాద్, మోడీజీకి జిందాబాద్.
వాళ్ళు ఇక్కడికి వస్తారని కూడా, అంటే ఇలా వస్తారని తెలియకపోవచ్చు కానీ వస్తారని క్లారిటీ ఉంది. బట్ కొంచెం టెన్షన్ ఉంటుంది కదండి. అసలు ఏ రకంగా ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా అన్ని బాగా చేశారు. లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు చాలా
ఎలా ఉన్నారు మీ మదర్? ఎలా ఉన్నారు?
అందరూ బాగానే ఉన్నారండి, అందరూ బాగానే ఉన్నారు. ఇక్కడ దిగారని చెప్పారు.
లోకేష్ గారికి అది ఇన్ఫార్మ్ చేయడం వల్ల అందరూ తొందరగా రెస్పాండ్ అయ్యారు. మీరు ఏం భయపడకండి, మేము తీసుకెళ్తాం, జాగ్రత్తగా తీసుకెళ్తాం అని. అసలు ఎనభై మంది అండి మొత్తం.
మొత్తం ఎంతమంది? ఎనభై మంది వచ్చారు.
అందరూ వచ్చి అందరూ వచ్చారు.
అందరూ వచ్చారు.
అంటే మేము ఓటేసింది దీనికేనండి. గవర్నమెంట్ కమిట్మెంట్ అనేది ఏంటో చూపించారు. నిజంగా గవర్నమెంట్ కానీ సీరియస్గా కమిట్మెంట్ తీసుకుంటే వాళ్ళు ఎలా ఎలా చేయొచ్చు, ఏం చేయొచ్చు, ఎంత బాగా చేయొచ్చు అని చూపించారు. ఎస్పెషలీ యంగ్ లీడర్ లైక్ నా నారా లోకేష్ గారు అంత మొత్తం టెక్నాలజీని వాడి ఎప్పటికప్పుడు కంప్లీట్ వీడియో కాల్స్, అందరితో వీడియో కాల్స్ మాట్లాడి కంప్లీట్గా ఎక్కడికక్కడ అందరినీ ఎవరికి అదే పడకుండా అందరూ జాగ్రత్తగా ఉండండి, మేము హండ్రెడ్ మీకు ఏదో ఒకటి ఏర్పాటు చేస్తాం, ఏర్పాటు చేసే వరకు మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి అప్పటి నుంచి వీళ్ళు అక్కడ ఎక్కడున్నారు, ఏ హోటల్లో ఉన్నారు, వీళ్ళు ఫుడ్ ఏర్పాట్స్ కానీ అన్ని అన్ని మొత్తం శుభ్రంగా చూసి ఎయిర్పోర్ట్ ఇలా జాగ్రత్తగా రీచ్ అయిన తర్వాత ఎయిర్పోర్ట్ నుంచి చెకింగ్ అయిన తర్వాత ఇమీడియట్గా డైరెక్ట్గా Kathmandu to Vizag direct flight two అవర్స్లో, లేదనుకుంటే బస్సులో చాలా దూరం వెళ్ళి బార్డర్ దాకా వెళ్ళి అక్కడ వేరే ట్రైన్ ఎక్కి రావాల్సింది. అలాంటిది విత్ ఇన్ నో టైం ఒక స్పెషల్ ఫ్లైట్ అరేంజ్ చేసి తీసుకురావడం అనేది మామూలు విషయం కాదు. అది హ్యాట్స్ ఆఫ్ టు నారా లోకేష్ గారు. అంత అంత మొత్తం ఆయన కంప్లీట్ మిగతా పనులన్నీ మానుకొని దీని గురించే కూర్చొని అంత సమయం కేటాయించడం కూడా నిజంగా మేము అదృష్టంగా భావిస్తున్నాం.
మాకు నారా లోకేష్ గారు చాలా హెల్ప్ చేశారు. మాకు వెంటనే అతను మేము కాంటాక్ట్ చేయగానే అతను మాకు స్పందించి ప్రతి ట్వంటీ ఫోర్ బై సెవెన్ అతను కాల్స్ చేస్తూ మీరు టెన్షన్ పడకండి, మేము ఉన్నాం, మేము మీకు అన్ని రకాలుగా హెల్ప్ చేస్తామన్నారు. అలాగే మాకు పోఖ్రా నుంచి స్పెషల్ చార్టర్డ్ ఫ్లైట్ వేసి కాఠ్మండు చేర్చారు. కాఠ్మండు నుంచి మళ్ళీ స్పెషల్ ఫ్లైట్ వేసి వైజాగ్ చేర్చారు. ప్లస్ ఫ్లైట్ లో మాకు ఫుడ్ అన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని చాలా జాగ్రత్తగా మా వైజాగ్ దిగించారు.
అంటే అక్కడ ఉన్నంతసేపు చాలా భయాందోళన కలిగి ఉంటుంది.
చాలా భయాందోళన, ఎందుకంటే అక్కడ బాగా మంటలు ఇవి అందరినీ కాల్చీడాలు, ప్రైవేట్ ప్రాపర్టీ అంతా చాలా ధ్వంసం చేసేస్తూ ఉన్న టైంలో మాకు ఇలాంటి హెల్ప్ చేసి మమ్మల్ని చాలా జాగ్రత్తగా తీసుకొచ్చారు.
లోకేష్ గారు మీతో మాట్లాడాక మీకు ఎలాంటి ధైర్యం కలిగిందమ్మా?
లోకేష్ గారు మాకు చాలా ధైర్యం ఇచ్చారు. ఇది మా డ్యూటీ, మేము చేస్తాము, మీరు ఏం టెన్షన్ పడకండి, మేము thanks చెప్తే it's our duty అని చెప్పి మాకు అందరికీ చాలా ధైర్యం ఇచ్చారండి. అందుకోసం మేము మాకు చాలా కృతజ్ఞతలు. మాది డ్యూటీ అమ్మా, మేము చేస్తాం, మీరు ఏం టెన్షన్ పడకండి అనుకుంటూ మాకు చాలా హెల్ప్ చేశారు. అన్ని చోట్ల కూడాను మాకు ఎక్కడ ఇబ్బంది పడనివ్వకుండా చాలా జాగ్రత్తగా ఇచ్చేసారు.
యాక్చువల్లీ మా మా మదర్ అండి. యాక్చువల్లీ వీళ్ళందరూ థర్డ్ నా బయలుదేరారు ముక్తినాథ్ టెంపుల్ కి గ్రూప్ గా, యాజ్ ఏ గ్రూప్ గా ఎయిటీ వన్ మెంబర్స్ బయలుదేరారు. సో వీళ్ళు గ్రూప్ మొత్తం టెంపుల్ అన్ని విజిట్ అన్ని కంప్లీట్ అయిన తర్వాత వీళ్ళు కాఠ్మండూకి వచ్చారండి. కాఠ్మండు దగ్గరికి వచ్చేసరికి కొంచెం సీరియస్ అక్కడ అయిందండి కంప్లీట్ గానే. ఎప్పుడైతే సీరియస్ అయిందో మాకు చాలా ఆందోళన స్టార్ట్ అయింది, ఎలా వస్తారు ఏంటి రిటర్న్ అని చెప్పి. సో అదే టైంలో అంటే వీళ్ళు కూడా కొంచెం ఫోన్స్ అవి కూడా సరిగ్గా పనిచేయలేదు. సో అదే టైంలో మేము వీడియో చూసాం, నారా లోకేష్ గారు ఇలాగా అక్కడ అనంతపురంలో అంత పెద్ద సభ అవుతున్నప్పుడు కూడా ఆయన అక్కడికి వెళ్లకుండా ఆయన కేవలం ఈ ఎవరైతే మన నేపాల్లో ఎవరైతే చిక్కున్నారో తెలుగు వాళ్ళు, కేవలం వాళ్ళని తీసుకురావడానికే ఆయన సెపరేట్ గా ఒక వార్ రూమ్ అంటూ పెట్టి ఆ రోజంతా కూడా ఆయన గంటకు ప్రతి గంటకి మానిటర్ చేసి మొత్తం అంతా కూడా సిచ్యువేషన్ లో అంతా కంట్రోల్ తీసుకొని నేనున్నాను అని చెప్పి ఆయన భరోసా ఇచ్చారండి. ఎప్పుడైతే మదరాలకి భరోసా ఇచ్చారో, వీడియో కాల్ మాట్లాడారో, మాకు ధైర్యం వచ్చింది డెఫినెట్ గా. సో ఆ రోజు నుంచి కూడా టూ డేస్ నుంచి కూడా మొన్నటి నుంచి కూడా ఆయన కంప్లీట్ గా ఆయన రివ్యూ చేస్తూ మొత్తానికి ఈ రోజుకి కంప్లీట్ గా వాళ్ళని చాలా హ్యాపీగా తీసుకొచ్చారండి. చాలా చాలా thank you, చాలా చాలా thank you అండి. దీనికి డెఫినెట్ గా నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన పవన్ కళ్యాణ్ గారికి డెఫినెట్ గా అందరికీ నేను మనస్ఫూర్తిగా మేము చాలా హ్యాపీగా ఉన్నామండి. Thank you, thank you.
చెప్పిన నిమిషంలో మాకు అన్ని అరేంజ్మెంట్ చేసేసారు.
ఆ?
చెప్పిన నిమిషంలో అన్ని అరేంజ్మెంట్ చేసేసారు లోకేష్ గారు.
ఎవరు?
ఇంకా ఆయన మాట్లాడినాక మాకు ధైర్యం వచ్చింది. అంత ముందు మాకు ఏం ధైర్యం లేదు.
మా ధైర్యం వచ్చిందండి.
అసలు ఎలా వెళ్తాము, ఎలా ఉంటాము మాకే అర్థం కాలే.
మీరు చెప్పండి అమ్మా.
మాకు చాలా ధైర్యంగా ఉందండి. బాగా హ్యాపీగా వచ్చేసాము. ఆయన తీసుకొచ్చారు, బాగుంది, బాగా చేశారు. లోకేష్ గారికి thanks చెప్తున్నాం. అందరూ హ్యాపీ. వాళ్ళు మా బస్సుకే అటాక్ చేశారు రాళ్ళు. ఆ రాళ్ళు అటాక్ చేయడం వల్ల మేము భయపడిపోయాం. తర్వాత తను మాకు తెలిసిన ఉంటే వాళ్ళ అక్కగారు ఉంటే మాట్లాడిచ్చి లైన్ చేసింది. మీరు మా భయపడొద్దు, నేను అన్ని ఏర్పాట్లు చేస్తానని చెప్పారు. ఆయన చెప్పిన విధంగా చేశారు. బాగుంది, అంతా హ్యాపీ.
ప్రతి పది నిమిషాలకి మాకు కాల్ చేసి ఫాలో అప్ చేసి ఇంతలా చేయడం వల్ల మేము సేఫ్ గా ఇక్కడికి రీచ్ అయ్యామండి. లోకేష్ గారితో నేను డైరెక్ట్ గా మాట్లాడానండి. ఆయన కూడా మాకు చాలా సపోర్ట్ ఇచ్చి పానిక్ అవ్వద్దు, మేము ఉన్నాము మీకోసం అనే భరోసా ఇచ్చిన తర్వాత చాలా హ్యాపీ అండి. వితౌట్ వితౌట్ దెమ్ అసలు మేము ఎలా ఉండేవాళ్ళమో కూడా మేము ఊహించలేమండి ఈరోజు. Thank you so much.
నిజంగా చెప్పాలంటే ఆయన కనుక తీసుకోపోయి ఉంటే కనుక మేము అసలు మా మీద మేమే అసలు హోప్స్ వదిలేసుకున్నాం మేమైతే. సో మేము పెట్టగానే మెసేజ్ పెట్టి అండ్ వీడియో పెట్టగానే మటుకు ఆయన వెంటనే రెస్పాన్స్ అయ్యి విత్ ప్రతి హాఫ్ అన్ అవర్ కి హాఫ్ అన్ అవర్ కి మాకు కాల్ చేసి మీరు టెన్షన్ పడకండి, మీరు రూమ్ లోనే ఉండండి, ఆ, మీకు ఎటు ఏ విధమైన సహాయం చేయాలని మేము రెడీగా ఉన్నాము, మేము చేస్తున్నాము అని టూ బాగా కేర్ తీసుకున్నారు. So hats off for you. Heartful గా చెప్తున్నాం మేమైతే ఆ విషయంలో. అలాంటి ఆయన దొరకడం మా అదృష్టం నిజంగా.